కార్తీక పురాణము 28వ అధ్యాయము. విష్ణు సుదర్శన చక్ర మహిమ. జనక మహారాజా, వింటివా దూర్వాసుని అవస్థలు? తాను ఎంతటి కోపవంతుడైనా వెనుక ముందు ఆలోచించక ఒక మహాభక్తుని చిత్తశుద్ధిని శంకించాడు. కనుకే అట్టి ప్రయాసకు పాలయ్యాడు. కాబట్టి ఎంత గొప్పవారైనా వారు ఆచరించు కార్యాలు జాగ్రత్తగా తెలుసుకోవాలి. అలా దూర్వాసుడు శ్రీమన్నారాయణుడి దగ్గర సెలవు తీసుకుని తన్ను వెన్నంటి తరుముతున్న విష్ణు చక్రాన్ని చూసి భయపడుతూ తిరిగి మళ్లీ భూలోకానికి వచ్చి అంబరీషుని దగ్గరకు వెళ్ళి, అంబరీష, ధర్మ పాలక, నా తప్పు క్షమించి నన్ను రక్షించు. నీకు నా పైగల అనురాగంతో ద్వాదశి పారాయణకు ఆహ్వానించావు. కానీ నిన్ను కష్టాల పాలు చేసి వ్రతభంగం చేయించి నీ పుణ్యఫలాన్ని నాశనం చెయ్యాలి అనుకున్నాను. కానీ నా దుర్బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణాలు తీయడానికి సిద్ధమైనది. నేను విష్ణువు దగ్గరకు వెళ్ళి ఆ విష్ణు చక్రం వల్ల ఆపద నుండి రక్షించమని ప్రార్థించాను. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోపదేశం చేసి నీ వద్దకు వెళ్ళమని చెప్పాడు. కాబట్టి నీవే నాకు శరణ్యము. నేను ఎంతటి తపస్శాలినైనను ఎంత నిష్ఠ గలవాడైనను నీ నిష్కలంక భక్తి ముందు ఏవీ పనిచెయ్యలేదు. నన్నీ విపత్తు నుండి కాపాడు అని అనేక విధాలా ప్రార్థించగా అంబరీషుడు శ్రీమన్నారాయణుణ్ణి ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా మనఃపూర్వక వందనాలు. ఈ దూర్వాస మహాముని తెలుసో తెలియకో తొందరపాటుగా ఈ కష్టాలు కొని తెచ్చుకున్నాడు. అయినా ఇతడు బ్రాహ్మణుడు కాబట్టి ఇతన్ని చంపకూడదు. ఒకవేళ నీ కర్తవ్యాన్ని నిర్వహించాలి అనుకుంటున్నావేమో, ముందు నన్ను చంపి తర్వాత దుర్వాసుణ్ణి చంపు. నీవు శ్రీమన్నారాయణుడి ఆయుధానివి, నేను ఆ శ్రీమన్నారాయణుడి భక్తుడను. నాకు ఆ శ్రీమన్నారాయణుడే ఇలవేల్పు దైవము. నీవు శ్రీహరి చేతిలో నుండి అనేక యుద్ధాలలో అనేక మంది లోకకంటకులను చంపితివి, కాని శరణు కోరిన వారిని ఇంతవరకు చంపలేదు. అందువల్లే ఈ దుర్వాసుడు ముల్లోకాలు తిరిగినా ఇతన్ని వెంటాడుతూనే ఉన్నావు, కాని చంపడం లేదు. దేవా, సురాసురాది భూతకోటి అన్నీయు ఒక్కటిగా ఏకమైనను నిన్నేమీ చెయ్యజాలవు. నీ శక్తికి ఏ విధమైన అడ్డూ లేదు. ఈ విషయం లోకమంతటికీ తెలుసును. అయినా మునిపుంగవునికి ఏ అపాయమూ కలగకుండా రక్షించమని ప్రార్థిస్తున్నాను. నీయందు ఆ శ్రీమన్నారాయణ శక్తి ఇమిడి ఉన్నది. నిన్ను వేడుకుంటున్న నన్ను శరణు వేడిన ఈ దూర్వాసుణ్ణి రక్షించుము అని అనేక విధాలా స్తుతించడం వల్ల అతి రౌద్రాకారంతో నిప్పులు గక్కుతున్న విష్ణు చక్రాయుధం అంబరీషుడి ప్రార్థనలకు శాంతించి, ఓ భక్తాగ్రేశ్వర అంబరీష, నీ భక్తిని పరీక్షించడానికే ఈ విధంగా చేశాను కాని వేరేలా కాదు. అత్యంత దుర్మార్గులు మహాపరాక్రమవంతులైన మధు కైటభులను దేవతలందరూ ఏకమై కూడా చంపజాలని మూర్ఖులను నేను దునుమాడ్డం నీకు తెలుసు కదా. ఈ లోకంలో దుష్ట శిక్షణ శిష్ట రక్షణకై శ్రీహరి నన్ను వినియోగించి ముల్లోకాల యందు ధర్మాన్ని స్థాపిస్తూ ఉంటాడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ముక్కోపి అయిన దూర్వాసుడు నీపై పగబూని నీ వ్రతాన్ని నాశనం చేసి నానా ఇక్కట్లు పెట్టాలి అని కన్ను ఎర్రజేసి నీ మీద చూపిన రౌద్రాన్ని నేను తిలకించాను. నిరపరాధివగు నిన్ను రక్షించి ఈ ముని గర్వం అణచాలని తరుముతున్నాను. ఇతడు కూడా సామాన్యుడు కాదు. ఇతను రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు కలవాడు, మహాతపస్సాలి. రుద్రతేజము భూలోక వాసులందరినీ చంపగలదు కాని శక్తిలో నాకంటే ఎక్కువేమీ కాదు. సృష్టికర్త అయిన బ్రహ్మ తేజస్సు కంటే, కైలాసపతియగు మహేశ్వరుని తేజస్సు కంటే ఎక్కువైన శ్రీహరి తేజస్సుతో నిండి ఉన్న నాతో రుద్ర తేజస్సు గల దూర్వాసుడు కాని క్షత్రియ తేజస్సు గల నీవు కాని తులతూగరు, నన్ను ఎదుర్కోలేరు. తనకన్నా ఎదుటివాడు బలవంతుడై ఉన్నప్పుడు అతనితో సంధి చేసుకోవడం ఉత్తమం. ఈ నీతిని ఆచరించేవారు ఎటువంటి విపత్తుల నుండైనా తప్పించుకోగలరు. ఇంతవరకు జరిగిందంతా విస్మరించి శరణార్థి వచ్చిన ఆ దూర్వాసుణ్ణి గౌరవించి నీ ధర్మం నీవు నిర్వహించు అని చక్రాయుధం పలికింది. అంబరీషుడు ఆ మాటలు విని, నేను దేవ గో బ్రాహ్మణాదుల యందు స్త్రీల యందు గౌరవం కలవాడిని, నా రాజ్యంలో సర్వజనులు సుఖంగా ఉండాలి అనే అభిలాష కలవాడిని. శరణు కోరిన ఈ దుర్వాసుణ్ణి నన్ను కరుణించి రక్షించు. వేల కొలది అగ్నిదేవతలు, కోట్ల కొలది సూర్యమండలాలు ఏకమైనా నీ శక్తికి తేజస్సుకి సాటిరావు. నీవు అలాంటి తేజోరాశివి. మహావిష్ణువు లోక నిందితులపై, లోక కంటకులపై, దేవ గో బ్రాహ్మణ హింసాపరులపై నిన్ను ప్రయోగించి వారిని శిక్షించి తన కుక్షియందున్న 14 లోకాలను కంటికి రెప్పవలే కాపాడుతున్నాడు. కాబట్టి నీకు ఇవే నా మనఃపూర్వక నమస్కృతులు అని పలికి చక్రాయుధపు పాదాలపై పడ్డాడు అంబరీషుడు. అంతట సుదర్శన చక్రం అంబరీషుణ్ణి లేవదీసి గాఢాలింగనమొనర్చి, అంబరీష, నీ నిష్కలంక భక్తికి మెచ్చాను. విష్ణు స్తోత్రం 3 కాలాలయందు ఎవరు పఠిస్తారో, ఎవరు దాన ధర్మాలతో పుణ్యఫలమును వృద్ధి చేసుకుంటారో, ఎవరు పరులను హింసించక, పరధనములకు ఆశపడక, పరస్త్రీలను చెరబెట్టక, గోహత్య, బ్రాహ్మణ హత్య, శిశు హత్యాది మహాపాతకాలు చెయ్యకుందరో అట్టి వారి కష్టాలు నశించి ఇహమందు పరమందు సర్వ సౌఖ్యాలతో తులతూగుతారు.
కాబట్టి నిన్ను దుర్వాసుణ్ణి రక్షిస్తున్నాను. నీ ద్వాదశి వ్రత ప్రభావం చాలా గొప్పది. నీ పుణ్యఫలం ముందు ఈ మునిపుంగవుని తపశ్శక్తి పనిచేయలేదు అని చెప్పి అతన్ని ఆశీర్వదించి సుదర్శన చక్రం అదృశ్యమైపోయింది. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి అష్టవింశోధ్యాయము 28వ రోజు పారాయణం సంపూర్ణం.